విశాఖ ఎండాడలో ఏర్పాటు కానున్న డేటా సెంటర్ స్థలాన్ని పరిశీలించింది సీపీఎం రాష్ట్ర బృందం. ఉద్యోగాల కల్పనలో అబద్ధాలు చెబుతూ కారుచౌకగా డేటా సెంటర్లకు భూములు కట్టబెడుతున్నారని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు ఆరోపించారు. అమెరికాలో కూడా డేటా సెంటర్లను ప్రజలు వ్యతిరేకిస్తున్నారని చెప్పారు ఆయన. డేటా సెంటర్లతో పర్యావరణం దెబ్బతింటుందని శ్రీనివాసరావు అంటున్నారు.
పేదలందరికీ భూములు కేటాయించాలి.
ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు అమెరికాలో వర్జీనియా ప్రాంతంలో డేటా సెంటర్ పెట్టడానికి పోతే వాళ్ళు ఆ వర్జీనియా ప్రజలందరూ కూడా వ్యతిరేకించారు. ఇక్కడ వద్దు మాకు, ఎందుకంటే తీవ్రమైన వేడి వస్తుంది, ఆ వేడి దెబ్బకి ఎన్విరాన్మెంట్ దెబ్బతింటుంది. ఇక్కడ బోర్డులు చూసాం, బయట ఎన్విరాన్మెంట్ ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో డేటా సెంటర్ పెట్టకుండానే బోర్డులు పెట్టారు. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా ప్రజలకు, అందులో విశాఖపట్నం నగరాన్ని ఆనుకొని, దూరం కూడా కాదు, ఖచ్చితంగా ఎన్విరాన్మెంట్ ప్రాబ్లం ఉంటుంది. ఆ రకంగా అంటే ఇప్పుడు ఈ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇవ్వటం అనేది వాళ్ళని ఉద్ధరించట, ఉపాధి కోసం కాదు, కార్పొరేట్ కంపెనీలను ఉద్ధరించడానికి. అందుకని ఈ ఈ ఇప్పుడు మెడికల్ కాలేజీలు ఐ పది మెడికల్ కాలేజీలు కట్టడానికి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవంటున్నారు. అదానికి మాత్రం ఇరవై రెండు వేల కోట్లు గూగుల్ కంపెనీ, అదాని కంపెనీలకి ఇరవై రెండు వేల కోట్లు సబ్సిడీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తుంది, చేస్తుంది? అందుకని ఇది కేవలం కార్పొరేట్లకి కాకులను కొట్టి గద్దలను వేసినట్టుగా కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టడం కోసం తప్ప ప్రజలను ఉద్ధరించడానికి కాదు.